గర్భాశయ క్యాన్సర్పై అవగాహన కల్పించేందుకు తాను చనిపోయినట్లు నమ్మిస్తూ బాలీవుడ్ నటి, మోడల్ పూనమ్ పాండే చేసిన ప్రచారం దేశవ్యాప్తంగా తీవ్ర చర్చనీయాంశమైంది. ఆమె ప్రచారంతో గర్భాశయ క్యాన్సర్ గురించి ప్రతి ఒక్కరికి అవగాహన ఏర్పడింది అంటూనే ప్రచార తీరును చాలామంది తప్పుపట్టారు. విమర్శలు వెల్లువెత్తడంతో ప్రచారంలో భాగమైన డిజిటల్ ఏజెన్సీ సవాంగ్ క్షమాపణలు చెప్తూ ఇన్స్టాగ్రామ్ వేదికగా ప్రకటన విడుదల చేసింది. సర్వైకల్ క్యాన్సర్ కోసం పూనం చేసిన ప్రచారంలో తాము భాగమయ్యామని, కాబట్టి దీనిపై తాము క్షమాపణలు చెప్పాలనుకుంటున్నామని పేర్కొంది. పూనం తల్లి కూడా ఇదే క్యాన్సర్తో మృతి చెందిన విషయం చాలా మందికి తెలియకపోవచ్చని, పూనం తన వ్యక్తిగత జీవితంలో ఎదుర్కొన్న విషాదం కారణంగా దానిని అరికట్టాల్సిన అవసరాన్ని గుర్తించి ఇలా ప్రచారం చేయాల్సి వచ్చిందని, దీనివల్ల ఎంతో మంది ఆన్లైన్లో ఈ క్యాన్సర్ గురించి సెర్చ్ చేసి తెలుసుకున్నారని వివరించింది. రెండు వేల ఇరవై రెండులో భారత్లో ఒక లక్ష ఇరవై మూడు వేల తొమ్మిది వందల ఏడు గర్భాశయ క్యాన్సర్ కేసులు నమోదయ్యాయని, డెబ్బై ఏడు వేల మూడు వందల నలభై ఎనిమిది మంది చనిపోయారని ఏజెన్సీ ఆవేదన వ్యక్తం చేసింది. సర్వైకల్ క్యాన్సర్ వల్ల పూనం మృతి చెందారంటూ ఆమె వ్యక్తిగత ఖాతాలో సిబ్బంది పోస్ట్ చేయటం ఇండస్ట్రీని షాక్కు గురిచేసింది. ఆ మరుసటి రోజే తాను చనిపోలేదంటూ నటి వీడియో షేర్ చేశారు. దీనిపై నెటిజన్లు మండిపడ్డారు. ఇలాంటి ప్రచారం సరికాదంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు.